Praise the Lord. Welcome to Nadavadi channel. జారత్వం కొరకు ఆల్రెడీ కొన్ని ఎపిసోడ్లు చేసాం. మరొక కొత్త ఎపిసోడ్తో మేము ముందుకు నడిపించాడు. దేవునికి మహిమ. జారత్వం అంటే కామకత్వము, జారత్వం అంటే వ్యభిచారము, జారత్వానికి బానిస అవ్వకూడదు అని ప్రత్యేకంగా యవనస్తులకు ఈ మాట దేవుడు చెప్పాడు. అందుకే 2వ తిమోతి 2:22లో నీ యవన ఇచ్చ నుండి పారిపో, పవిత్ర హృదయములైన వారితో కూడా ప్రార్థన చేయటానికి నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని వెంటాడు. అయితే యవన ఏచ్ఛలు త్వరితంగా వ్యసనంగా ఉంటున్న జారత్వానికి పట్టబడ్డానికి ఆస్కారం ఉంది కాబట్టి పారిపో అని సెలవిచ్చాడు. పారిపోయే పిరికితనము బోధించబడిందంటే దేవుడికి చేతకాదని కాదు, మానవ స్థితిలో యవన బలహీనతలను బట్టి తొట్టుపడి త్వరితంగా దాన్ని ఆకర్షిస్తారని పారిపో అని దేవుడు సెలవిచ్చాడు. అయితే దేవునికి సమస్తం సాధ్యం, కానీ మన ఏజ్ని బట్టి మనం తొట్టుపడొద్దన్నదే. ఆ ఏజ్కుంటున్న టెంప్టేషన్స్, ఆ ఏజ్కుంటున్న ఆకర్షణలో తొందరగా ఆ యొక్క పాపంకి దగ్గర అవ్వకుండా, అందుకే పాపం యొక్క బలహీనత మనల్ని అంటకూడదంటే పాపం ఎలాంటిది? జిగటగల ఊబి, దొంగ ఊబి లాంటిది అని కీర్తనకారుడు అన్నారు. నిజమే, ఒకసారి వ్యసనం లాంటివి ఏజ్ని బట్టి తొట్టుపడి వెళ్ళిన పరిస్థితి ఏర్పడినా మెల్లమెల్లగా క్రమంగా మనల్ని ఆక్రమించుకొని బలహీనతకు గురి చేస్తుంది. కాబట్టి మనము దాని నుంచి పారిపోవడం అన్నది సబబుగా దేవుడు చెప్పాడు. ఆ బలహీనతకు గురి చేసే స్థితి మనము మన ఏజ్ని బట్టి తొట్టుపడొద్దన్నదే పారిపోమని దేవుడు సెలవిచ్చాడు. అయితే ఈరోజు ఆ విధంగా పారిపోవడానికి జారత్వానికి ఉంటున్నది సామెతలు ప్రసంగి 7:26లో చూస్తే, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించున్నది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచిదైన వారు మంచివారు దాన్ని తప్పించుకుంటారు, పాపాత్ములు దాని చేతుల్లో చిక్కుకుంటారు. చూడండి, మరణము కంటే ఎక్కువ దుఃఖం కలిగించేది మరణమే చాలా భయంకరము. మరణ బాధే మనిషిని కృంగదీస్తుంది. కానీ చావకుండా బ్రతకకుండా వ్యసనం కింద మనిషిని పీడించేది మరణం. ఒక్కసారి ఏదైనా గాయం తగిలినా, ఏదైనా ఇన్సిడెంట్ ఎదురైనా మనము ఆ విపత్తు నుండి చనిపోతాం. కానీ ఇది చావక బ్రతక్క మరి ఆ యొక్క కోరికలకు మనం బానిసత్వం అయ్యి ఆ కోరికలాగా మనం పీడించబడుతున్న వాటికి నిత్యము వేదన పడుతూనే ఉండాలి. అందుకే మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించు ఒకటి నాకు కనబడెను. అది వలల వంటి ఉరుల వంటి మనస్సును, బంధకము వంటి చేతులను కలిగి ఉందంట. అయితే పోల్చడంలో వలలు, ఉరులు, బంధకములు, చేతుల వంటి చేతులు కలిగిన స్త్రీ. ఈ వలలు అన్నది మనిషిని పగ్గం వేసి పట్టుకునేది. ఉరులైతే ఒకసారి దాని వశమయ్యామంటే అది మనిషిని ఒక బలహీన స్థితిలో ఆవరించేసేసి బంధకంలాగా మనల్ని బంధనంలో పెట్టేసేస్తుంది. ఇప్పుడు ఇక్కడ దేవుడు చెప్పాడు, స్త్రీ వంటి బంధకం, ఈ యొక్క ఉరుల లాంటి బంధకము మనిషిలో అది నిత్యము అగ్ని ఆరదు, పురుగు చావదు అన్నది పాతాళానికి పేరు పెట్టాడు. అక్కడ ప్రాణం పోకుండా బ్రతికే ఉండి అన్నది అగ్ని, పనిష్మెంట్ లాంటి అగ్ని ఆరదు. అక్కడ మనం చావడానికి మన ఆత్మ చనిపోని స్థితిలో నిత్యము వేదనగా ఎట్లుంటుందో కోరికలు కూడా, వ్యసనం కూడా మనిషిని ఆకర్షణలోకి నడిపించినప్పుడు అది తీరని కోరికలాగా ప్రేరేపణలో ఉండడం బట్టి మనిషి అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది పాతాళానికి ఉన్న బలము ఎట్లాంటి వేదన ఉందో మరి ప్రేరేపణలు సాటిస్ఫైకి నడిపించదు. మరి ఆ ఉత్ప్రేరణల్లో ఉంటున్న ఆశలు తృప్తిని నొల్లనందనివ్వదు. అదేవిధంగా వాటిని అవాయిడ్ అయి బ్రతకనివ్వదు. మనము ఈ ఉత్ప్రేరణల్ని దాటి అవాయిడ్ అయి బ్రతకాలి అన్నది ఒక మనము నియంత్రణగా ఉండాలి అనుకుంటే ఉత్ప్రేరణలు ఇంకా ఎక్కువగా వస్తాయి. అట్లని అక్కడికి వెళ్ళి ఆ పొరపాట్ల ద్వారా అయినా మనల్ని మనము మన తాపాన్ని చల్లార్చుకుందాము అని అంటే ఆ ఉత్ప్రేరణలకి తృప్తి ఉండదు. అవి నిత్యము వేధిస్తూడానికే మనకు ఉంటాయి. కాబట్టి అది ఒక స్త్రీ కామము యొక్క బలములాగా ఒక పురుషుడు దానిని బట్టి వేధించబడుతున్నట్టుగా చెప్పడానికి స్త్రీ పురుషుల మధ్యనున్న కామము ఏ విధంగా మరి మనిషిని పీడిస్తుందో, వ్యభిచారం కూడా, జారత్వము కూడా మనిషిని అదేవిధంగా పీడించేదిగా ఉంది గనక పారిపో అని దేవుడు సెలవిచ్చాడు. జిగటగల ఊబిలో మనము దొంగ ఊబిలో అని కీర్తనకారుడు చెప్పినప్పుడు దాంట్లోకి వెళ్ళినప్పుడు మనిషిని అది అలా అలా లోపలికి లాగేస్తూనే ఉంటుంది, దానిలోకి కూరుకుపోతూనే ఉంటాం. మనం అనుకుంటాం మన ఏజ్ని బట్టి మనము రిటర్న్ రాగలుగుతాము అట్లా అనుకుంటాం, కానీ అది మనల్ని అట్లా దానిలోకి కబంధించి లాక్కెళ్ళిపోతుందంటే, అందుకే సామెత 15:24 అంటాడు, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని మరి బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచును. కిందనున్న పాతాళం తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళు ఆ యొక్క జీవ మార్గంలోకి వెళ్తాడు.
కిందనున్న పాతాళము, పాతాళం యొక్క ఉరులు, దాని యొక్క బంధనము ఏ విధంగా మనిషిని పీడిస్తుందో, వ్యభిచారము మరి ఆ యొక్క జారత్వం కూడా నిత్యం ఉత్ప్రేరణలతో మనిషిని వేధిస్తూ అటు తృప్తి నందనీయదు, ఇటు దాన్ని వదిలి బయటికి రానివ్వదు. ఇప్పుడు ఈ యొక్క ఉత్ప్రేరణలోనే మిగిలిపోవడానికి ఆ ప్రేరేపణల చేత పీడింపబడుతున్న వారు ఇప్పుడు ఏ విధంగా లస్టుతో బాధపడుతూ ఫోన్లలో చాలామంది దానిని ఎంత మరి బలహీనంగా ఆ పాపానికి దగ్గరయ్యారో మనకు తెలుసు. ఇలాంటి జీవితానికి ఈరోజు దూరం అవ్వాలి అంటే బుద్ధిమంతుడు పరమునకు వెళ్ళు జీవమార్గాన్ని మరి కోరుకుంటాడు. కానీ కిందనున్న పాతాళమును మరి జీవమార్గము, ఆ కిందనున్న పాతాళం తప్పించుకోవాలి. ఈ మరణము లాంటి పాతాళం తప్పించుకోవాలి అంటే మరి దేవుని యొక్క జీవమార్గాన్ని వెతకాలి. దేవుని ద్వారానే తలంపులు, దేవుని ద్వారానే మన హృదయాలోచనలు, దేవుని ద్వారానే మన యొక్క సమస్తం ఛేదించబడటానికి బలమైన ఖడ్గముగా మనలో దూసుకువెళ్ళి ఆ వాక్యము చెడు మంచిని విభజిస్తూ మనల్ని క్రీస్తు వైపుకు నడిపించేదిగా ఉంది కనుక దేవుని బిడ్డ, ఈ జారత్వం అనే ఎపిసోడ్ ద్వారా మీరు యవనేచ్ఛ నుంచి పారిపోవాలి అని దేవుడు చెప్పడానికి, ఆ ఏజ్ని బట్టి త్వరితంగా ఆకర్షించబడే వ్యభిచారానికి దూరమై జీవించడానికి పరిశుద్ధాత్ముడు మనల్ని ఈ యొక్క విలువల్ని కలిగి ఉండమన్నాడు. నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానం. వీటిలో ఉంటున్న స్థిరత్వము మన తొట్టుపాటుకు మరి ఏమాత్రము ఆ సహకరించదు గనక మరి ఆ పరిశుద్ధుల సహవాసంలో ప్రార్థనలో కూడుకుంటూ ఇవి కలిగి జీవించమని చెప్పడంలో ఈరోజు యవన కాలంలోనే దేవుని మహిమార్థంగా ప్రేమ కలిగి, నీతిని కలిగి, విశ్వాసాన్ని, సమాధానాన్ని వెంటాడాలి. వీటికి వ్యతిరేకమైనవి మన జీవానికి, మన కుటుంబాలకు, మన యొక్క విలువలకు అది హీనస్థితి కనుక జారత్వానికి దూరంగా పారిపోమన్నది వాటికుంటున్న ఉరులు, వాటికున్న మరి బంధకము, వాటికుంటున్న ఆ యొక్క బలహీనత మనం ఈరోజు విడిపించబడాలని పరిశుద్ధాత్ముడు కోరుతున్నాడు. Praise the Lord.